హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు కలిగిన వారందరికీ దసరా కానుకగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే ఇచ్చారండి. సో మనకు ఈసారి అక్టోబర్ నెలలో సరుకులతో పాటు డబ్బులు కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే ration కార్డులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ కూడా వచ్చింది. సో పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక ఎవరైనా సరే ration కార్డు కలిగి ఉన్న వారు ఉంటే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేసుకుంటూ చూడొద్దు. మధ్య మధ్యలో కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను, సో మిస్ అయిపోయారంటే సో మీకు బెనిఫిట్ అయితే పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎండింగ్ వరకు అయితే క్లారిటీగా చూడండి. ఇక మనం వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే ఏపీలో స్మార్ట్ ration కార్డుల పంపిణీ అయితే మనకు కొనసాగుతుంది. ఇప్పటికే చాలా జిల్లాలో లబ్ధిదారుల కార్డులు కూడా అందుకున్నారు. ప్రతి నెల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు ration షాపుల ద్వారా తెల్ల ration కార్డుదారులకు బియ్యం తదితర సరుకులు కూడా పంపిణీ చేస్తున్న విషయం మన యొక్క రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అయితే ప్రకటించింది. తీసుకున్న కార్డుల్లో ఏవైనా తప్పులు ఉంటే ఆందోళన చెందవలసిన అవసరం లేదని అధికారులు స్పష్టం చేశారు. ఇక మార్పులు చేయించుకోవాల్సిన వారు ఉంటే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ లోపల మార్పులు చేర్పులు చేసుకోవాలని స్పష్టం చేశారు. స్మార్ట్ ration కార్డుల వివరాల్లో ఏవైనా తప్పులు దొర్లితే తమ సంబంధిత మనకు సచివాలయాల దగ్గరకు వెళ్ళి నేరుగా సంప్రదించాల్సి ఉంటుంది. అలాగే ఎలాంటి తప్పులు ఉన్నా సరే వెంటనే సచివాలయ సిబ్బందిని కలిసి సంప్రదించి పరిష్కరించుకునే వీలు కూడా అధికారులు సూచించారు. ఇక మార్పులు చేర్పుల కోసం మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇందులో ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన Manamitra nine double five two three double zero double zero nine నెంబర్కు వాట్సాప్ అనేది మనం సంప్రదించాల్సి ఉంటుంది. మనమిత్ర వాట్సాప్లో పౌర సరఫరాల సేవను ఎంచుకోవాలి. ఆ తర్వాత ఆధార్ నెంబర్ను ఎంట్రీ చేసి మీకు కావాల్సిన సేవను పొందవచ్చు. ration కార్డులో తప్పుల సవరణకు సంబంధించిన ఆప్షన్పై క్లిక్ చేసి దరఖాస్తు పెట్టుకోవచ్చు. అయితే స్మార్ట్ కార్డుల్లో ఎలాంటి తప్పులు ఉన్నా వెంటనే సచివాలయ సిబ్బందిని సంప్రదించి పరిష్కరించుకునే వీలైతే అధికారులకు కల్పించారు. ఎలాంటి ఆందోళన కూడా చెందకూడదని, కొత్త ration కార్డుల మంజూరు ప్రక్రియ నిరంతరం కూడా కొనసాగుతుందని, ఇప్పుడు ఇచ్చి మీకు మళ్ళీ ఈసారి ఇస్తారా ఎవరో మనం కరెక్షన్ పెట్టుకుంటే అనే డౌట్ అయితే ఉండొద్దని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. అయితే ఈ మార్పులు చేర్పులకు దరఖాస్తు స్వీకరణ మాత్రం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా సదుపాయాన్ని అందుబాటులోకి అయితే ఉంచడం జరిగింది. ఈలోపు మాత్రమే దరఖాస్తు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు సమర్పించే వివరాల ఆధారంగా అప్డేట్స్ అనేది మనకు ration కార్డుని అప్డేట్ అయితే చేస్తారు.
అప్డేట్ చేసే కార్డులు కూడా ఉచితంగానే మనకు అందించాలని పౌర సరఫరాల శాఖ నిర్ణయించింది. కాబట్టి తప్పులు ఉన్నవారు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇక మూడు నెలలు వరుసగా ration తీసుకోకుండా ఉన్నట్లయితే ration కార్డు రద్దు అవుతుందని, కానీ ఆ తర్వాత సచివాలయాలకు వెళ్ళి సరైన సమాచారం ఇస్తే మళ్ళీ ration కార్డు యాక్టివేట్ అవుతుందని అధికారులు చెబుతున్నారు. కాబట్టి ration సరుకులను సకాలంలో తీసుకోవడం మంచిది. సో ఈ విధంగా మనకు ration కార్డుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో గవర్నమెంట్కి సంబంధించి మనకు ration కార్డులు ఇప్పుడు ఎవరైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే మీరేం చేయాలంటే మీ యొక్క సచివాలయంకి వెళ్ళిపోయేసినారుగా అక్కడ మీరైతే మాట్లాడితే సరిపోతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క ration కార్డులో మీరు దరఖాస్తులు అయితే అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే మీరు పెట్టుకోవచ్చు. ఎటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుకుంటే సో మీకు వాళ్ళైతే మీకు ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసి మీకు కొత్త ration కార్డు అయితే ఇస్తారు. ఇక అదేవిధంగా ఎవరైనా సరే మూడు నెలల పాటు ration బియ్యం కనుక తీసుకోకుండా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ కార్డు అనేది ఇన్యాక్టివ్ అవుతుంది. కార్డు ఒకసారి ఇన్యాక్టివ్ అయితే సరైన రీజన్ అనేది మీరు చెప్తే మాత్రమే మీ కార్డు అయితే మళ్ళీ తిరిగి యాక్టివేట్ అవుతుంది, కానీ లేకపోతే మీ కార్డు అయితే యాక్టివేట్ కాదు. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ration కార్డులకు సంబంధించి తొలుత మనకైతే గుడ్ న్యూస్ ప్రకటించిందండి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఈసారి దసరా కానుకగా అక్టోబర్ ఒకటో తారీఖు నుంచే ration సరుకుల పంపిణీ అయితే ఉంటుంది. ఈ ration సరుకుల పంపిణీలో మనకు చంద్రన్న కిట్లను కూడా అయితే మనకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఒక్కొక్కరికి చంద్రన్న కిట్లలో మనకు ఒక బ్యాగ్ అయితే ఇస్తారన్నమాట, గన్ని బ్యాగ్ అయితే ఇస్తారు. సో అందులో మనకు వచ్చేసి పలు రకాల సరుకులు కూడా అయితే ఉంటాయి. అంటే మనకు బియ్యంతో పాటు పంచదార, అలాగే పంచదార, బెల్లం, నెయ్యి, అలాగే నూనె, కందిపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే వీటన్నిటితో పాటుగా ఈసారి మనకు రాగులు, గోధుమలు, జొన్నలు ఇలాంటి మనకి ఏవైతే ఈ యొక్క చిరుధాన్యాలు ఉన్నాయి వీటిని కూడా అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే బియ్యంకు బదులుగా ఇచ్చే యోచనలో ఉన్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఈ ration సరుకులు కనుక మనకు వద్దనుకుంటే మనకు దీనికి బదులుగా ఆ యొక్క మనకు పంపిణీ చేసేటువంటి వస్తువుల ధరలతో పాటు కొంత అమౌంట్ అయితే మనకి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఎవరికైనా ration సరుకులు మాకు వద్దనుకుంటే ఖచ్చితంగా మీకైతే కొంత అమౌంట్ మ్యాక్సిమం ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయల దాకా అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం బియ్యం కావాలంటే బియ్యం తీసుకోవచ్చు, ration బియ్యం మాకు వద్దు, డైరెక్ట్గా మాకు డబ్బులు ఇస్తే మేమే మంచి బియ్యం కొనుక్కుంటామని చెప్పి అనుకున్న వారికి కూడా డబ్బులు ఇచ్చే యోచనలో అయితే కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు అయితే చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఎందుకంటే అక్రమ రవాణా మనకు బియ్యాన్ని అయితే ఎక్కువగా చేస్తున్నారు. సో దీన్ని అరికట్టే విషయంలో ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా కానీ అక్రమ రవాణా మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి విషయాలను బట్టి మనం చూస్తే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ration బియ్యం వద్దనుకునే వాళ్ళకి కొంత అమౌంట్ డబ్బులు కనుక ఇచ్చినట్లయితే వాళ్ళైతే దాన్ని వాడుకుంటారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన మనకు త్వరలో క్యాబినెట్లో కూడా ఒక నిర్ణయానికి వచ్చి మీటింగ్ అయితే కండక్ట్ చేసి ఫైనల్ డెసిషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది. అయితే దీనికి సంబంధించి మనకు డబ్బులు కావాలనుకుని మళ్ళీ మన బియ్యం కూడా తీసుకోవచ్చండి. సో రెండింటికి మనకు ఎట్లాగైనా సరే అవైలబిలిటీ అయితే కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో అది మన ఇష్టం అన్నమాట. అయితే ఈ యొక్క ప్రస్తుతం ఇస్తున్నటువంటి చంద్రన్న కానుకల్లో మాత్రం పదిహేను వందల రూపాయలు గరిష్టంగా ఇస్తారు. ఇక బియ్యానికి బదులు డబ్బులు కావాలనుకుంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక కిలో బియ్యానికి వచ్చేసి దాదాపు మనకు ముప్పై నుంచి నలభై రూపాయల వరకు మనకైతే సబ్సిడీ అయితే ఇస్తుందన్నమాట. సో కిలో బియ్యానికి ఇంత డబ్బులు ఇస్తుంది కాబట్టి మనకు కుటుంబంలో కార్డుకి గరిష్టంగా యాభై రూపాయలు ఒక కేజీ బియ్యానికి వేసుకున్న కుటుంబంలో కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది కలిపి అన్ని యాభై రూపాయల చొప్పున మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తుందన్నమాట. అయితే దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు, కానీ ఇదైతే మనకు ప్రపోజల్ అయితే ఉందన్నమాట. సో బియ్యంకి బదులుగా డబ్బులు ఇచ్చే విధానం అయితే సో త్వరలో దీనిపైన కూడా మనకు క్లారిటీ అయితే వస్తుంది. మనకు ఈ యొక్క దసరా కానుకగా చంద్రన్న కిట్లు మాత్రం మనకు అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే చేస్తారు. సో వీటికి సంబంధించి ఇప్పటికే సరుకులన్నీ కూడా ఆయా సచివాలయాలకు కూడా మనకు పర్మిషన్స్తోనే ఆల్రెడీ ration షాపులకు కూడా అయితే చేరుతున్నాయని చెప్పేసి అయితే అప్డేట్ అయితే వచ్చింది. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే ration కి సంబంధించి మనకు మార్పులు చేర్పులు జరిగినా లేక ration కు బదులుగా మనకు బియ్యానికి బదులుగా డబ్బులు కనుక ఇచ్చినా ఏదైనా సరే అప్డేట్ కనుక వచ్చిందంటే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.